nine TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలోని నాలుగవ వార్డ్ గోకర్ జెండా ప్రాంతంలో దాదాపు వంద కుటుంబాలు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు. జావీద్ ఆధ్వర్యంలో ఇర్ఫాన్, మనియర్ వలీ, అఖిల్ హుసేని, గౌసియాబీ, మనియర్ టైలర్, తాహేర్, సద్దాం, సోహెల్, జే తాహేర్, ఏజాజ్, లతీఫ్, షరీఫ్ తదితరులు వైఎస్ఆర్సీపీ పార్టీలో గురువారం నాడు చేరడం జరిగింది. ఈ సందర్భంగా ఆదోని ఎమ్మెల్యే వై సాయిప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీతోనే ప్రజలకు న్యాయం జరుగుతుందని గ్రహించి జనాలు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరుతున్నారని తెలియజేశారు.
क्या मैं किसी डालती वोट? फैन फैन फैन। हाँ हाँ, ठंडी हवा आने का फैन ही। हाँ,
चालीस को पांच साल को तुम बैगां को बरस तुम्हारा मुसलमान के बैगां को आको चालीस को पांच साल कुछ बीस बीस हजार रुपए जाता।
పింఛన్ పింఛన్ आते।
इधर इधर फ्लैट को दो
इधर फलट को दो, फलट को दो बे, अरे फलट हो, फलट
निकालो इरफान को भी।
अपना फुल का रहा नहीं, तुम्हारे वोट आओ ना भाई। हाँ वोट पे बोलो तो क्या बात बोलो, अपना वोट छोटा का रहा नहीं, वोट आओ ना।
ఉన్నా కూడా అన్న రెండు సార్లు అధికారంలో ఉన్నా, పైన అధికారంలో లేకున్నా కూడా ఆయన అభివృద్ధిని చూసి, ఆయన అభివృద్ధి చేసే పనిని చూసి సంతోషపడి ముందు వచ్చడం జరిగింది. నేను ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీలో పనిచేసినాను, కానీ అంత అభివృద్ధి జరగలే మా తరపు నుంచి. అన్న అభివృద్ధి చూసి రాజన్న పాలన రావాలని మళ్ళీ అన్న కోసం వచ్చినాం. ఈ పార్టీలో
బాగా బాగా పనిచేస్తాం,
బాగా కష్టపడతాం, బాగా పనిచేస్తాం, అన్నని మళ్ళీ మినిస్టర్ చేస్తాం.
మంచి మంచి మెజార్టీ
ఈసారి మంచి మెజారిటీ, బంపర్ మెజారిటీతో మళ్ళీ అన్నకి గెలిపిస్తాం.
రెడీ.
ఇర్ఫాన్ తర్వాత.
అఖిల్
వాళ్ళ యూత్ అంతా కూడా ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో, అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. జావీద్ సమక్షంలో, జావీద్ జావీద్ మసీదులో జావీద్ సమక్షంలో జావీద్ ఏమన్నాడు కనపడ్డు వైఎస్ఆర్ పార్టీలో ఏ ఆయన మన మనోడలే
మన
పార్టీలో జాయిన్ అయినాడు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే యువకులంతా కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కార్యక్రమాలకు ఆకర్షితులవుతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఒకసారి ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పేసి వాళ్ళ ఒక ఆశయంతో ఉన్నారు. అందుకే ఏదున్నా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీని వీడి, ఎందుకంటే కాంగ్రెస్ పెద్దలంతా కూడా టీడీపీలోకి పోయినారు. వాళ్ళని నమ్ముకొని వీళ్ళ జీవితాన్ని నాశనం చేసుకునే పరిస్థితి కూడా జరిగింది. వాళ్ళేమో వాళ్ళ సొంత లాభాల కోసము ఒకే అదేమంటారు అగెనిస్ట్ పార్టీ వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళ పార్టీలో చేరి ఇలాంటి వాళ్ళందరూ కూడా మోసం చేసే పరిస్థితి జరిగింది. ఎందుకంటే ఆ కుటుంబాలు పెద్ద కుటుంబాలు, ఆ పెద్ద కుటుంబాలని నమ్ముకున్న వాళ్ళంతా కూడా ఈరోజు పరిస్థితులు ఇబ్బందికరంగా ఉన్నాయి.
రోడ్డు మీద పడినారు.
వాళ్ళు నమ్ముకున్న వాళ్ళంతా కూడా ఈరోజు కేసులు పెట్టించుకున్నారు.